జిల్లా కొత్తపడ నియోజకవర్గం పరిధిలో బడుగువాణి లంకలో రెండు వందల మంది వైకాపా నాయకులు కార్యకర్తలు టీడీపీ నేత బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు ఈ సందర్భంగా బండారు సత్యానందరావు మాట్లాడుతూ నేడు వచ్చిన వారంతా అభిమానంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చారన్నారు సత్యానందరావు కొన్ని రోజుల క్రితం ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి గోపాలపురంలో తన ఇంటికి రప్పించుకుని వైసీపీ పార్టీ కాండువాలు కప్పి స్థానిక ఎమ్మెల్యే జగ్గిరెడ్డి చౌకబారు రాజకీయాలు చేస్తున్నారన్నారు ఎన్ని జిమ్మిక్కులు చేసి మసిపూసి మారేడుకాయ చేసినా వైసీపీ ప్రభుత్వానికి కౌంటర్ మొదలైందని ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి గద్దె దించడానికి ఎప్పుడో సిద్ధమయ్యారని ఆయన అన్నారు బడుగువాణి లంక గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఘనత తెలుగుదేశం పార్టీదని వైసీపీ వారు ఎదుటివారు చేసిన పనులకు రంగులు వేసుకోవడం తప్ప చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు ఎదుటివారికి పుట్టిన బిడ్డను తన బిడ్డగా చెప్పుకునే నీచమైన సంస్కృతి వైసీపీకి దక్కుతుందని మాయమాటలు మాటలు అబద్దపు వాగ్దానాలు చేయటం తప్ప వైసీపీ ప్రభుత్వం వల్ల ఒరిగిందేమీ లేదు లేదని అన్నారు రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమేనని బడుగు వాళ్ళంక గ్రామంలో మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని సత్యనందరావు హామీ ఇచ్చారు ఐదేళ్ళు అయిపోతుంది పాలన వచ్చి ఆ కలవట్ మెరప్ చేసుకోవాలిగా ఈ రోడ్ మెరప్ చేసుకోవాలి కదా అవన్నీ మీకు మతమే ఇదా మీ పరిపాలన ఆలోచించుకోవాల్సా బ్రిడ్జి ఎప్రోచులు కూడా వేయలేదు మీరు కనీసం బ్రిడ్జి ఎప్రోచ్లు అందంగా తయారు చేయలేకపోయా ఐదేళ్ళు పూర్వ పూర్తి అయిపోతుంది దాని రంగులు మాత్రం అది మాత్రం సిగ్గులేనా మీకు

అయిపోయింది అయిపోయింది ఆ సినిమా ఏమైనా అయిపోయింది అన్ని చూస్తున్నాడు ప్రజలు తెలుగుదేశం జనసేన పార్టీ ఎప్పుడైతే కలిసి ముందుకెళ్ళాలని నిర్ణయం చేయడం ఆ రోజు ఫిల్మ్ కాలిపోయింది అందరూ సంస్థ అందరూ కూడా మనం గ్రామాల ప్రజలందరూ కూడా సమయం కోసం అన్ని ముందుకు తీసుకెళ్దాం ఇవ్వండి పని చేసే వాళ్ళకి మంచి చేసే వాళ్ళకి మీ బాగు మంచి మీ క్షేమం కోరుకున్న వాళ్ళకి మీ ఆశీస్సులు ఇవ్వండి మీరు ఏ అయితే సమస్య చెప్పుకున్నారో అన్ని పరిష్కారం చేయడానికి వేదిక మీద ఉన్న మన నాయకులు గ్రామాల్లో ఉన్న మన నాయకులు అందరూ కలిసికట్టుగా కృషి చేస్తాం ఇవన్నీ కూడా మేము ఎందుకంటే ఉండదున్నట్టుగా మాట్లాడి ఏదన్నా చేయాలంటే చేయగలమని చెప్తాం లేదంటే అవదని చెప్పేస్తాం తప్ప మాయపుచ్చడం మోసపుచ్చడం అనేది ఈనాడు లేని అలవాటు మిమ్మల్ని కోరుదో తప్పకుండా గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటాం మంచి చేసుకుందాం ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని మరి తడిపు కొట్టాలి దానికి మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ తెలియదు అనుకుంటున్నారు ఇంకా మభ్య పెడదాం అనుకుంటున్నారు ఇంకా మోస కిందాం అనుకుంటున్నారు ఆనాడు బుద్ధులు పెట్టి వెళ్తే వెళ్తే పెడుతున్నాడు నేను వస్తే అంతా మంచి చేస్తాను అన్న వస్తాడు అంతా మార్చేస్తాడు అంటున్నారు మాట తప్పని అంటున్నాడు మరవ తిప్పని అంటున్నాడు నేను ఉన్నాను విన్నాను అంటున్నాడు అన్ని అందరూ కూడా ఒక్క ఛాన్సే కదా ఒక్క అవకాశమే కదా ఎంతో ఏదో అడుగుతున్నాడు ఒక ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు ఆ ఒక్క ఛాన్స్ ఆ ఒక్క వ్యక్తి వల్ల ఈ రాష్ట్రం ఇంత సర్వనాశనం అయిపోద్దని ఎవరో ఊహించలేదు ఒక వ్యక్తి వల్ల ఇంత దారుణంగా దెబ్బతింటామని ఏ వర్గాలు అనుకోలేదు అన్ని వర్గాల్ని అణచివేశారు ఇదేం పాలనో తెలియని పరిస్థితి ఏ వర్గాలైతే వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డిని అభిమానించారో ఆ వర్గాలనే ముందు దెబ్బతీశారు ప్రధానంగా దళిత వర్గాన్ని ఎస్సీ వర్గాల్ని అన్ని రకాల కూడా వాళ్ళకి అన్యాయం చేయడం జరిగింది అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని కూడా గౌరవించకుండా ఆ పథకాలు రద్దు చేయడం కానీ ఎస్సీ ఎస్టీ సప్లై అమలు చేయకపోవడం గాని లేదా వారికి ఉన్నటువంటి అన్ని రకాల వాళ్ళ ఇబ్బందులు పాలు చేయడం కానీ ఎన్నడూ జరగని దారుణాలు అన్యాయాలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి జరిగింది బీసీ వర్గాలకి రిజర్వేషన్లు ఎత్తి వేశారు స్థానిక ముప్పై నాలుగు శాతం ఉంటే ఇరవై నాలుగు శాతాలు కుదించారు వాళ్ళకి రుణాలు ఇవ్వకుండా కార్పొరేషన్ ఇవ్వకుండా యాభై ఆరు కార్పొరేషన్ పెడుతున్న యాభై ఆరు రూపాయలు కూడా వాళ్ళకి ఏం ఇవ్వని విధంగా బీసీ వర్గాలకు అన్యాయం చేశారు పదవులు ఇస్తే బీసీ వర్గాలని అంతా అభివృద్ధి చేసినట్ట బీసీ వర్గాలు పదవులు ఎత్తున్నాయి కదా దాంతో సంతృప్తి పడమని పెద్ద సామంతు రాజుల్లాగా ఐదుగురు రెట్లు పరిపాలిస్తా ఉన్నారు రాష్ట్రాన్ని ఐదుగురే ఐదు రెట్లు చేతిలో ఈ రాష్ట్రం ఉండిపోయింది ఎక్కడా కూడా పీసీ ఎస్సీ లేదా ఇతర వర్గాల వారికి అందరికీ కూడా ఏ విధమైన గౌరవం లేనటువంటి పరిస్థితి చరిత్ర రాస్తారు అందులో మన చరిత్ర రాయడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు రేపు ఇవన్నీ కూడా సరి చేయడం జరుగుతుంది మీరెవరో పట్టాలు పోతాయని గాని పెన్షన్లు తీసేస్తారని గాని ఉన్న పట్టాలు ఏదో మాఫ్ చే మీరు ఏమి నమ్మదు ఇంకో పదిహేను రోజుల్లో పోటీ వస్తుంది అయ్యే విధమైన ఉన్నా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడే అధికారం తీసుకొచ్చి కూర్చోబెట్టి మీ పనులు చేయించే బాధ్యత నేను తీసుకుంటా మీకు అట్టాల సమస్యలు కానీ భూమి కట్టాల సమస్యలు కానీ పెన్షన్ సమస్యలు కానీ ఇంకా ఒక పెద్ద పెన్షన్ ఇస్తా డెబ్బై సంవత్సరాలు అయినా ఇంకా పెన్షన్ రాలేదు అలా ఇవాళ ఎన్నికల ముందు కాక నీకు పెన్షన్ రాలేదు కదా పెన్షన్ ఇచ్చేస్తాను వచ్చిందంటే నమ్మమంటారా అసలు మీ ప్రభుత్వంలో పెన్షన్ ఆరు మాసాలకు పెన్షన్ ఇస్తున్నారు భర్త చనిపోయినా భార్య చనిపోయినా మళ్ళా నెలలో ఆనాడు వాళ్ళుగా పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఈనాడు భర్త చనిపోయిన భార్య కానీ భార్య చనిపోతే భర్త కానీ ఆరు మాసం సంవత్సరం పడుతుందే మీ గవర్నమెంట్లో పెన్షన్ ఇవ్వడానికి మార్చడానికి కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదా మీరు ఏం చేసిన పెన్షన్లు చూసుకుంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్లు తప్ప మీరు ఇచ్చిన పెన్షన్లు ఎన్ని అరవై సంవత్సరాలు చేసే ఉన్న అరవై సంవత్సరాల పెన్షన్ల సంఖ్య పెరగాలి కదా ఎందుకు పెన్షన్లు పెరగలేదు ఇంకా ఎంత మందికి పెన్షన్లు రాకుండా ఉన్నారు ఇవన్నీ కూడా మాయ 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 మాటలు చెప్తూ ఉన్నారు మోసం చేస్తా ఉన్నారు గమనించమని మిమ్మల్ని కోరుతా ఉన్నారు ఇక్కడ జరుగుతూ ఉంది రిలయన్స్ వారి పాపంగా వాళ్ళకి ఏదో ఇక్కడ పైప్ లైన్ ఉంది ఇబ్బంది ఉందని అక్కడ నిర్మాణం చేస్తా ఉన్నారు ఒక డెబ్బై కోట్లు దానికే మళ్ళీ ఒక రాబోంది తయారైంది ఆ రాబోంది ఏం చేస్తా తెలియదు ఆ కాంట్రాక్ట్ ఆ రాబంది మింగేస్తాం అనుకుంటుంది మళ్ళీ కూడా చూసుకోవాలి ప్రజలు మీ గ్రామస్తులు కాంట్రాక్ట్ కూడా మరి వీళ్ళకి సంబంధించిన రాబోందే మేనమా వచ్చాడు అదే మూడు అక్షరాలు అంటారు కదా అతను మీకు ఐదు ఎమ్మ ఎస్ ఎమ్ ఎస్ ఒక అక్షరం ఆర్ అండ్ అది అందులో వచ్చే పల్లి అంటే ఎక్కడ ఏముందో ఎందులో ఏముందో ఎలాగ దాన్ని చేయొచ్చో వాళ్ళకి తెలిసినందుకు తెలియదు పలు చేయరు కానీ అది రిలయన్స్ డబ్బు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు రిలయన్స్ కంపెనీ పెట్టిన ప్రైవేట్ కంపెనీ పెట్టిన డబ్బు అక్కడ రిలయన్స్ పైప్ లైన్ కోసం గుజరాత్ కంపెనీ గుజరాత్ గవర్నమెంట్ కంపెనీ మన స్టేట్ గవర్నమెంట్ కాదు దానికి లైన్ సరే చేయండి మంచి పని చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు ఇదేదో మళ్ళీ ఇంకా బ్యాలెన్స్ వరకుండా చెప్తా ఉన్నారు మన వాళ్ళు అడుగుతూ ఉంటారు ఆ డ్రాయిన్స్ వల్ల కూడా వాళ్ళు చేయగా మిగిలింది ఇంకా ఏదైనా అవసరం ఉంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా చేసుకుందాం కూడా ఎవరికైనా పూర్తిగా న్యాయం జరగకపోతే ఇంకా బ్యాలెన్స్ కొన్ని కూడా మనం చేస్తామని తెలియజేస్తా